Psalms 84, chapter 84, verse 10. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. ప్రియులరా, ఇక్కడ కోరహు కుమారులు రచిస్తున్నటువంటి కీర్తన ఇది. మరి 84వ కీర్తనలో మనం చూసుకున్నట్లయితే 10వ వచనములో, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. ఎవరు చెప్పగలరు శ్రేష్టమని? ఎవరు చెప్పగలరు? దేవుని మందిరములో గడుపుట, ఒక దినము గడుపుట శ్రేష్టమా కాదా? ఇక్కడ 1000 దినముల కంటే శ్రేష్టము అనే మాట ఇక్కడ చెప్పబడి ఉంటున్నది. ఈ యొక్క మాట నేను ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని రోజుల క్రిందట ఒక తలంపు నాకు పుట్టింది. మరి ఈ యొక్క మాట మీద ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు అనేక విషయాలు బయలుపరిచాడు. ఆ యొక్క విషయాలు మీ ఎదుట పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉంటున్నాను. ఈ యొక్క 1000 దినముల కంటే శ్రేష్టము అని ఉంది కదా, అదే ఈ యొక్క మాట మనము పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక, సెకండ్ పీటర్ చాప్టర్ 3 3వ అధ్యాయము 8వ వచనం. పేతురు రాసిన రెండవ పత్రిక,
ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి. ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములను,
ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినముల వలెను ఉన్నవి.
1000 సంవత్సరములను, 1000 సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి.
ప్రియులారా గమనించండి, ఇక్కడ అక్కడ 84వ కీర్తనలో 10వ వచనంలో చూసుకున్నట్లయితే అక్కడ ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని ఉన్నది అక్కడ. ఇక్కడ పేతురు రాసిన రెండవ పత్రికలో 3వ అధ్యాయము 8వ వచనంలో చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రభు దృష్టికి ఒక దినం ఎలాగుంది? 1000 సంవత్సరం లాగుంది. 1000 సంవత్సరములతో ఆయన ఒక దినాన్ని లెక్క తీసుకుంటున్నాడు.
ప్రియులారా, మనం చూసుకున్నట్లయితే ఎంతో నిర్లక్ష్యం చేస్తాం మనం రోజులు. ప్రాముఖ్యంగా ఆదివారం అంటేనే చాలా నిర్లక్ష్యం మనకి. దేవుని మందిరంలో గడపాలంటే చాలా నిర్లక్ష్యం మనకి. దేవుని మందిరంలో ఒక్క దినము గడిపితే 1000 దినముల కంటే శ్రేష్టమని చెప్తున్నాడు ఒక భక్తుడు. ఇక్కడ పేతురు, మరి ప్రభు శిష్యుడైనటువంటి పేతురు ఇక్కడ మరి రాస్తున్న మాట, ప్రభు దృష్టికి ఒక్క దినము 1000 సంవత్సరం వలెను ఉన్నవి కదా. మనము 1000 సంవత్సరముల యొక్క శ్రేష్టతను మనము అనుభవిస్తుంటున్నామా? ఒక్క దినము మనం గడిపితే 1000 దినముల శ్రేష్టతను మనము అనుభవిస్తుంటున్నామా? ప్రియులారా గమనించండి, మన లైఫ్ స్పాన్ అంతా 90వ కీర్తనలో మనం చూసుకున్నట్లయితే, చూసుకున్నాం అది కూడా 90వ కీర్తన 10వ వచనం.
మా ఆయుష్కాలము 70 సంవత్సరములు,
ఆయుష్కాలము 70 సంవత్సరములు,
అధిక బలమున్న యెడల 80 సంవత్సరములగును.
అధిక బలమున్న ఎడల
80 సంవత్సరములగును.
80 సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అవి త్వరగా గతించిపోవును,
దుఃఖము మేము ఎగిరిపోము.
ఎగిరిపోదుము అనుంది. ఎంత? 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు. ప్రియులారా గమనించండి, 70 సంవత్సరములు లేక 80 సంవత్సరములు బలం ఉంటేనే, లేకపోతే ఎగిరిపోవాల్సిన వారు మనం కూడా. ఒక రోజుకి ఎన్ని గంటలు మనకి దేవుడు అనుమతించింది? 24 గంటలు. ఎన్ని నిమిషాలు? 1440 నిమిషాలు మనం చూస్తూ ఉంటున్నాం. ఒక వారానికి వచ్చి 168 గంటలు దేవుడు మనకిస్తూ ఉంటున్నాడు ఒక వారానికి. 70 సంవత్సరములు లేదా 80 సంవత్సరములు మనల్ని అనుమతిస్తూ ఉంటున్నాడు దేవుడు. ఆయన చూసుకుంటే ప్రియులారా, 70 సంవత్సరములు 80 సంవత్సరాలు రాయబడింది కదా. యోబు రాసిన పత్రికలో, యోబు రాసిన గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట రాయబడింది. అది మాట కూడా చూసుకుందాం మనం. యోబు గ్రంథము, జోబ్ 8వ అధ్యాయము 8వ వచనం. యోబు గ్రంథము 8:8.
మనము నిన్నటి వారమే, మనకు ఏమీ తెలియదు.
మనకేమీ తెలియదు,
భూమి మీద మన దినములు నీడవలెనున్నవి.
భూమి మీద మన దినములు నీడవలేనున్నవి.
నీడవలెను.
మనము నిన్నటి వారమే, మనకు ఏమీ తెలియదు, భూమి మీద మన దినములు నీడవలేనున్నవి. రేపేమి సంభవించినో నీకు తెలియదు.
ఏనాటి కీడు ఆనాటికే చాలని చెప్పాడు కదా దేవుడు. ఈరోజు మనకి నెక్స్ట్ మినిట్, నెక్స్ట్ సెకండ్ మనకి ఏం జరగద్దో మనకి తెలియదు ప్రియులారా. కాబట్టి నీడ వలె ఉన్నాయి మన దినములు. గమనించండి, ఒక భక్తుడేమో ఒక దినము 1000 దినములు లెక్క చెప్తూ ఉంటున్నాడు. అలాగనే మరి పేతురు రాసిన పత్రికలు మనం చూసుకున్నట్లయితే మరి ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములను, 1000 సంవత్సరములు ఒక దినములనే ఉన్నవని మనం చూస్తూ ఉంటున్నాం. యోబు రాసిన యొక్క మరి గ్రంథములో మరి 8వ అధ్యాయం 8వ వచనం చూసుకుంటే భూమి మీద మన దినములు నీడవలెనున్నవి. గ్రహిస్తున్నాం మనము ఈ మాటలు. నీడ ఎప్పుడు కనపడుతుంది? నీడ మనకి బాగా ఎండుంటే కదా మన నీడ కనపడుతుంది మనకి. వాన వస్తే నీడ కనపడుతుందా? లేదు. మరి ఇంకొక వచనం కూడా మనం చూసుకుందాం. కీర్తన గ్రంథము, అదే కీర్తన 39వ కీర్తన 5వ వచనం, 39:5.
నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు.
నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధి నా ఆయుష్కాలం లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతి వాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు అని చూస్తున్నాం ఇక్కడ. మన దినముల పరిమాణం ఎంత? బెత్తడంత. ఇంగ్లీష్లో చక్కగా రాయబడి ఉంటుందన్నమాట. హ్యాండ్ బ్రెడ్త్ అని ఎవరైనా చదవగలిగితే చదవమని.
You have given me only few days to live. My whole life doesn't seem like anything to you. No one lasts longer than a breath. This is true even for those who feel secure.
Hand breadth కదా, హ్యాండ్ బ్రెడ్తోనే రాయబడి ఉంది, బెత్తడంత. ప్రియులారా, నా దినముల పరిమాణము ఎంత? బెత్తడంతగా చేసి ఉన్నామని చెప్తూ ఉంటున్నాడు. బెత్తడంత మంది నీడవలే ఉన్నది. గ్రహిస్తున్నామా ఈ మాటలు మనము? అలాగనే మరి యాకోబు రాసిన పత్రికలో అక్కడ కూడా ఒక చక్కటి మాట రాయబడింది ప్రియులారా. యాకోబు రాసిన పత్రిక 4:14. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం.
రేపేం సంభవించునో మీకు తెలియదు.
రేపేమి సంభవించినో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది,
మీ జీవమేపాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి.
మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే మీరు. కొంతసేపు కనబడి కొంతసేపులో మాయమైపోయే ఆవిరి లాంటి వారు, ఆవిరి లాంటి వారు మనం. ఇప్పుడు మరి ఉడుకుడుగ్గా భోజనాలు ఏర్పాటు చేస్తారు కదా, మూత వేస్తే ఏముంటుంది? ఆవిరి ఉంటుంది దాంట్లో. కొద్దిసేపటికి ఏమైపోతుంది కదా. మనకు జలుబు ఏదైనా చేస్తే దగ్గు వచ్చిందనుకోండి, ఉడుకుడుగ్గా నీళ్ళు కాగబెట్టుకొని దాన్ని ఆవిరి తీసుకుంటాం మనం. ఆవిరి పీల్చుకున్నట్లయితే మనకి అది తక్కువ అవుతుంది. ఆవిరి ఉన్నప్పుడే మనం పీల్చుకుంటామా, ఆవిరి పోయిన తర్వాత తీసుకుంటామా? మనము ఉన్నప్పుడే కదా. ఆవిరి పోయినప్పుడు మనము తీసుకోలేము. ఆవిరి కొంతసేపు మాత్రమే ఉంటుంది ప్రియులారా. కాబట్టి ఆవిరి వంటి వారము మనము. ప్రియులారా గమనించండి, ఒక్క దినము 1000 దినముల కంటే శ్రేష్టమని చెప్పాడు. మరి ఒక చోట పేతురు రాసిన పత్రికలో మనం చూసుకున్నట్లయితే, ఒక దినము ప్రభు దృష్టికి 1000 సంవత్సరములే ఉన్నవి, 1000 సంవత్సరములు ఒక దినములే ఉన్నవి. ఎక్కువగా ఈ యొక్క మాట ఎక్కడ రాయబడిందంటే 1000 సంవత్సరాలు 1000 సంవత్సరాలు అని. గమనించండి. మరి ప్రకటన గ్రంథములో 20వ అధ్యాయము మొదటి 7 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ వ్రాయబడి ఉంటుంది ఈ మాట. ఎక్కడ లేదు కానీ బైబిల్ గ్రంథంలో అక్కడ మాత్రమే వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము మొదటి 7 వచనాలు. మరియు పెద్ద సంఖ్యలను చేతపట్టుకొని అగాధము యొక్క తాళపు చెవిగల యొక్క దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకొని 1000 సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసి ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచుకున్నట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెము కాలం విడిచిపెట్టబడవలెను. అంతటా సింహాసనములను చూచితిని, వాటి మీద ఆసీనులై ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడెను. మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమనకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో రాజ్యము చేసిరి. ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతుకలేదు. ఇదే మొదటి పునరుద్ధానం. ఈ మొదటి పునరుద్ధానములో పాలుగల వారు ధన్యులను పరిశుద్ధులనై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. 1000 సంవత్సరములు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును. ఎన్నిసార్లు చూసాం మనం ఇక్కడ?
1000 సంవత్సరాల మాట ఎన్నిసార్లు వచ్చింది గమనించారు? ఇక్కడ 6 పర్యాయములు ఇక్కడ వ్రాయబడి ఉంటుంది ప్రియులారా. ఈ 1000 సంవత్సరాలు ప్రకటన గ్రంథంలో మాత్రమే వ్రాయబడింది ఎక్కువగా. ప్రియులారా, ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని మనం చూస్తూ ఉంటున్నాం. ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరం వలెను, 1000 సంవత్సరములు ఒక దినం వలెను ఉన్నవని మనం చూస్తూ ఉంటున్నాం. ప్రకటన గ్రంథములో ఇక్కడ 20వ అధ్యాయము మొదటి 7 వచనాలు మనం చూసుకుంటే 1000 సంవత్సరాలు, ఇక్కడ 1000 సంవత్సరాలు అనే మాట 6 పర్యాయములు ఇక్కడ రాయబడి ఉంటున్నది. మరి పెద్ద సంకెళ్ళు చేతపట్టుకొని అగాధము యొక్క తాళపు చెవిగల యొక్క దేవదూత పరలోకం నుండి దిగివచ్చుట చూచితిని. దీని పై భాగం మనం చదివినట్లయితే మరి క్రూర మృగము, అబద్ధ ప్రవక్త కూడా మరి అగాధములో పడవేయబడుట మనం చూస్తాం. దాని తర్వాత మరి 1000 ఏండ్ల పరిపాలన యొక్క భూమి మీద యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన స్థాపింపబోతాడు. ఈ యొక్క 1000 సంవత్సరాల యొక్క భూమి మీద ఆయన ఎక్కడ ఆయన స్థాపించబోతుంటున్నాడు ప్రియులారా? ఎక్కడ ఆయన మరి 1000 సంవత్సరాలు ఆయన పరిపాలించబోతుంటున్నాడు? యెరూషలేములోనే. యెరూషలేముని ఆయన మరి ముఖ్య కేంద్రముగా చేసుకొని ఆ యొక్క యెరూషలేములో ఆయన మరి పరిపాలించబోతుంటున్నాడు. మరి ఎవరైతే ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో, ప్రభు రాకడలో ఆయన ఆ యొక్క మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఎవరైతే ఎత్తబడతారో వారు ఆయనతో పాటు ఉంటారు. 7 ఏండ్ల శ్రమల కాలములో మరి ఎన్నో శ్రమలు, 3.5 సంవత్సరములు మరి శ్రమలు వస్తాయి. మరి యొక్క 3.5 సంవత్సరములు కూడా మహాశ్రమలు వస్తాయి. ఆ యొక్క శ్రమలు అయిపోయిన తర్వాత మరి క్రూర మృగము అలాగనే అబద్ధ ప్రవక్త కూడా మరి అగాధములో పడవేయబడటం మనం చూస్తాం. దాని తర్వాత మరి క్రీస్తు యొక్క మరి అపవాదిని 1000 సంవత్సరములు బంధించి ఆ 1000 సంవత్సరములు యొక్క క్రీస్తు మరి 1000 ఏండ్ల పరిపాలన యొక్క భూమి మీద ఆ యొక్క యెరూషలేమును ముఖ్య పట్టణముగా చేసుకొని, కేంద్ర పట్టణముగా చేసుకొని ఆ యొక్క యెరూషలేములోనే యొక్క 1000 ఏండ్ల పరిపాలన యేసుక్రీస్తు ప్రభుల వారు జరిగించబోతూ ఉంటున్నారు. ప్రియులారా, యొక్క మాటలు మీరు తేలిగ్గా తీసుకోవద్దండి. ఆ యొక్క మరి క్రీస్తు పరిపాలనలో మరి నువ్వు ఉండగోరుతూ ఉంటున్నావా? అంతకంటే ముందుగా క్రీస్తు యొక్క ఆయన రెండవ రాకడలో నువ్వు ఎత్తబడాలనుకుంటున్నావా లేకుంటే ఎడబడాలనుకుంటున్నావా అనేది నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి.
క్రీస్తు యొక్క రెండవ రాకడలో ఎత్తబడితే మనం ఎంత ధన్యులము. ఆయనతో పాటు ఉంటాం మనం. 7 ఏళ్ల శ్రమల కాలం ఉండదు మనకి, ఆయనతో పాటు ఆనందిస్తూ ఉంటాం. తర్వాత మరి 1000 సంవత్సరాలు స్థాపించే ముందు ఆయనతో పాటు మళ్ళీ యొక్క భూమి మీదకి తీసుకొని వస్తాడు. ఆయన తీసుకొని వచ్చి నీతియుక్తమైన పరిపాలన, శాంతియుక్తమైన పరిపాలన ఆయన యొక్క భూమి మీద ఆయన జరిపించబోతూ ఉంటాడు ప్రియులారా. అలాగే యెషయా చెప్పినట్టుగా యెషయా గ్రంథము 9వ అధ్యాయము ఆ యొక్క 6వ వచనం చూసుకుంటే మంచి మాట అక్కడ రాయబడింది ప్రియులారా. ఆ మాట కూడా మనం చదువుకుందాం. యెషయా గ్రంథము Book of Isaiah chapter 9 verse 6.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అధిపతి అని.
ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే 1000 ఏళ్ల పరిపాలనలో ఆయన నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, సమాధానకర్తగా ఆయన యొక్క భూలోకాన్ని పరిపాలించబోతూ ఉంటున్నాడు. 1000 ఏండ్ల పరిపాలనలో ఆయన ఆది నుండి మరి ఆ ఘట సర్పము సాతాను చేత బంధింపబడి ఉంటున్న ఆ యొక్క ప్రజలను మరి ఆదామును హవ్వను మరి మోసపరిచింది కదా, మోసపరిచాడు కదా సాతాను. ఆ యొక్క బంధకముల నుండి ఆయన విడిపించి 1000 సంవత్సరాల యొక్క భూలోకములో సమాధానకర్తగా ఆయన పరిపాలించబోతూ ఉంటున్నాడు ప్రియులారా. అయితే ఎందుకు ఆయన మరి ఆ యొక్క యెరూషలేమునే ఆయన ఎందుకు కేంద్రంగా చేసుకుంటున్నాడు? మరి ఆలోచిస్తూ ఉన్నప్పుడు మరి రాజుల మొదటి గ్రంథము చూసుకుందాం మాట కూడా. రాజుల మొదటి గ్రంథము 9వ అధ్యాయము మొదటి 3 వచనాలు. రాజుల మొదటి గ్రంథము
సొలొమోను యెహోవా మందిరమును రాజనగరును కట్టుటయు తాను చేయబడినదంతటిని చేయుటకు ముగించిన తరువాత గిబియోనులో ప్రత్యక్షమైనట్లు రెండవ మారు యెహోవా సొలొమోనుకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను: నా సముఖమందు నువ్వు చేసిన ప్రార్థన విన్నపము నేను అంగీకరించితిని.
సొలొమోను ప్రత్యక్షమై
నా నామము అక్కడ సదాకాలం ఉంచుటకు నువ్వు కట్టించిన ఈ మందిరమును పరిశుద్ధపరిచి
నా నామమును అక్కడ సదాకాలం ఉంచుటకు నీవు కట్టించిన ఈ మందిరమును పరిశుద్ధపరిచి ఉన్నాను. నా దృష్టియు నా మనస్సును ఎల్లప్పుడూ అక్కడ ఉండును. ఎక్కడ ఉంటుంది ఆయన మనస్సు, ఆయన దృష్టి?
ఎక్కడ? యెరూషలేము. యెరూషలేము సొలొమోను ఎక్కడ కట్టించాడు? మందిరము ఎక్కడ కట్టించాడు? యెరూషలేములోనే. మరి జెరుబ్బాబెలు కట్టించినట్లు మనం చూస్తాం. అలాగనే మరి హేరోదు కూడా కట్టించినట్లు మనం చూస్తాం కదా. ప్రియులారా, ఇక్కడ సొలొమోనుకు ప్రత్యక్షమై రెండవ మారు దేవాది దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నా దృష్టి నా మనస్సు ఎప్పుడు అక్కడే ఉంటుందని చెప్తూ ఉంటున్నాడు. ముఖ్యంగా ప్రియులారా, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలు మరి అప్పుడప్పుడు వారు మరి దేవునికి వ్యతిరేకంగా పని చేసినప్పుడు ఆయా సందర్భములో ఆయా రాజుల చేతికి మరి అప్పగిస్తూ వారికి బుద్ధి వచ్చేటట్లుగా చేస్తాడు. అలాగనే ఈనాడు కూడా ప్రియులారా మనం చూసుకున్నట్లయితే ఎంత మరి గద్దిస్తున్నా కూడా, ఎంత మరి చెబుతూ ఉన్నా కూడా, ఎంత మరి దేవుని వాక్యం మరి వింటున్నా కూడా మరి ప్రజలు దేవుని వైపు తిరగకున్నారు. మరి సొలొమోను ఇక్కడ మరి మందిరం కట్టించాడు, మరి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి మరి ముగించిన వెంటనే దేవుడు ఆ యొక్క ప్రార్థన విని ఏం చెప్పాడు? నా మనసును నా దృష్టియు ఎప్పుడు అక్కడ ఉంటుందని చెప్పాడు. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు ప్రార్థన వైపున ఉన్నమని ఉంది కదా. ప్రియులారా గమనించండి, 1000 ఏళ్ల పరిపాలనలో ఆయన యెరూషలేమునే ఆ యొక్క కేంద్రముగా చేసుకొని ఆయన పరిపాలించబోతూ ఉంటున్నాడు. సొలొమోనుకు ముందే చెప్పాడు, నా మనస్సును నా దృష్టి ఎల్లప్పుడూ అక్కడే ఉంచుతానని చెప్పాడు. మరి ఒక మాట కూడా మనం చూసుకుందాం ప్రియులారా. దినవృత్తాంతములు 2వ గ్రంథము 33:4. దినవృత్తాంతముల 2వ గ్రంథము 33వ అధ్యాయము.
మరియు నా నామము ఎన్నటెన్నటికీ ఉండునని,
మరియు నా నామము ఎన్నటెన్నటికీ ఉండునని
యెరూషలేమునందు ఏ స్థలమును గూర్చి యెహోవా సెలవిచ్చునో,
యెరూషలేమునందు ఏ స్థలమును గూర్చి యెహోవా సెలవిచ్చునో
అక్కడనున్న యెహోవా మందిరమందు
అక్కడనున్న యెహోవా మందిరమందు
అతడు బలిపీఠమును కట్టించును.
అతడు బలిపీఠమును కట్టించును. చాలను. 4వ వచనంలో ఇక్కడ 2వ దిన వృత్తాంతములు 33వ అధ్యాయము 4వ వచనంలో చూసుకుంటే, మరియు నా నామము ఎన్నటెన్నటికీ ఉండునని యెరూషలేమునందు ఏ స్థలమును గూర్చి యెహోవా సెలవిచ్చెను.
అక్కడున్న యెహోవా మందిరమందు అక్కడ బలిపీఠమును కట్టించెను. ప్రియులారా, ఇక్కడ ఎవరిని చూస్తున్నామంటే మనము మనష్షేను చూస్తున్నాం. ఇక్కడ రాజైనటువంటి హిజ్కియా కుమారుడు మనష్షే. మరి 55 సంవత్సరములు ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలను ఏలుతాడు. అయితే ఈ యొక్క మనష్షే కూడా మరి దేవునికి వ్యతిరేకమైన పనులు చేసి దేవునికి ఆయాసం కలిగిస్తాడు. మళ్ళీ ఒక రాజునికి అప్పగించి బుద్ధి వచ్చేటట్లుగా చేసి మళ్ళీ తిరిగి ఆయన వైపుకు తిప్పుకుంటాడు ప్రియులారా. ఇక్కడ చెప్తున్న మాట, మరియు నా నామము ఎన్నటెన్నటికి ఉండునని యెరూషలేమునందు ఏ స్థలమును గూర్చి యెహోవా సెలవిచ్చెనో అక్కడనున్న యెహోవా మందిరమందు అతడు బలిపీఠమును కట్టించెను. ఆయన నామం ఎక్కడ ఉంటుందంట? ఎన్నటెన్నటికి అక్కడే ఉంటుంది. యెరూషలేమునందే ఆయన దృష్టి, యెరూషలేమునందే ఆయన మనస్సు, ఎన్నటెన్నటికి ఆయన నామము అక్కడ ఉంటుందని చెప్తున్నాను ప్రియులారా. కాబట్టి మనం చూస్తున్న మాటలు ఆయన ఎందుకు యెరూషలేమును కేంద్రంగా చేసుకొని పరిపాలించబోతున్నాడనే విషయం మీద మనము చూసుకుంటున్నాం ప్రియులారా. కాబట్టి ఆ యొక్క 1000 ఏండ్ల పరిపాలనలో ఆయన యెరూషలేమునే ముఖ్య పట్టణముగా ఆయన చేసుకొని పరిపాలించబోతూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆ యొక్క రెండవ రాకడలో మనము ఎత్తబడినట్లయితే ప్రభువును అంగీకరించి ఆయనతో పాటు ఉంటాం, మనం సంతోషిస్తాం. అక్కడ బాధ ఉండదు, కన్నీరు ఉండదు, దుఃఖం ఉండదు, వేదన ఉండదు, భయం ఉండదు, మరి ఏ చింత కూడా ఉండదు. అక్కడ యుగ యుగములు ఆయనతో మనము ఆనందిస్తాం, సంతోషిస్తాం. ఇక్కడ 7 ఏండ్ల శ్రమల కాలములో మరి ఒక్కొక్క ముద్రలు విప్పబడినప్పుడు, ఒక్కొక్క మరి బోరలు ఊదబడినప్పుడు 7 పాత్రలు మనం చూస్తాం, 7 బోర్లు మనం చూస్తాం ప్రియులారా, 7 కడవరి పాత్రలు కూడా మనం చూస్తాం ప్రియులారా. అలాగనే ఆ యొక్క మరి తెగుళ్ళు అయిపోయిన వెంటనే, ఆ యొక్క మహాశ్రమల కాలం అయిపోయిన వెంటనే మరి యేసుక్రీస్తు ప్రభుల వారు మరి 1000 ఏండ్ల పరిపాలన ఆ యొక్క భూమి మీద స్థాపించబోతూ ఉంటున్నాడు ఆయన. కాబట్టి మరి తీర్పులోనికి రాక మనము జీవంలోనికి దాటుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభునందు మనం విశ్వాసం ఉంచాలి. ఎన్ని మాటలు కూడా యోహాను భక్తుడికి పత్మాసు ద్వీపము నుండి మరి ప్రభు ప్రత్యక్షమై ఒక దూత ద్వారా తెలియజేస్తున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా ప్రియులారా తేలిగ్గా తీసుకోవద్దండి, ఇంకా నిర్లక్ష్యము చేయొద్దండి ప్రియులారా. మరి 7 సంఘాలకు కూడా ఉత్తరములు వ్రాసినట్లు మనం చూస్తాం ప్రకటన గ్రంథంలో. మారు మనస్సు ఇంకా పొందుము, లేకుంటే నీ దగ్గరికి ఇప్పుడే వస్తానని చెప్పి మాటలు ఉంటాయి ప్రకటన గ్రంథంలో. చాలా మాటలు ఉన్నాయి ప్రియులారా. కాబట్టి మనము ప్రభు వైపుకు తిరిగి ఆయన రాకడ కొరకు కనిపెట్టుకొని మరి 25వ అధ్యాయము మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే అక్కడ బుద్ధి కలిగిన కన్యకలు మరి తమ దివిటలలో సిద్ధెలలో నూనె సిద్ధము చేసుకొని పెండ్లి కుమారుడు కొరకు ఎదురు చూసినట్లుగా మనము కూడా సిద్ధపాటు కలిగి మారు మనసు పొంది మరి యేసుక్రీస్తుని మరి సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన కొరకు ఎదురు చూసే వారమైతే ఆయన రాకడలో మనం ఎత్తబడతాం. లేకపోతే విడవబడితే ఆ యొక్క శ్రమలు, భయంకరమైన శ్రమలు మన మీద వస్తాయి. చావు చనిపోదాం అనుకున్నా కానీ ఆ యొక్క మరణము మనకు రాదు ప్రియులారా. ఆ మాట కూడా మనం చూసుకుందాం. ప్రకటన గ్రంథంలోనే ఉంది ఆ మాట. ప్రకటన గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. ప్రకటన గ్రంథము 9:6.
ఆ దినములలో మనుష్యులు మరణమును వెతుకుదురు గాని
ఆ దినములలో మనుషులు మరణమును వెతుకుదురు గాని
అది వారికి దొరకనే దొరకదు.
అది వారికి దొరకనే దొరకదు. చావలనని ఆశపడుదురు గాని మరణము వారి యొద్ద నుండి పారిపోవును.
మరణం.
మీరు చనిపోవాలనుకున్నా కూడా ఆ యొక్క మరణము మీ దగ్గరికి రాదు. మీరు చావాలనుకున్నా కూడా ప్రియులారా, ఆ చావు మీ దగ్గర నుంచి పారిపోద్ది. కాబట్టి ఆ యొక్క నరక యాతన, మరి శ్రమలు, మరి ఆ యొక్క అగ్నిగుండములో మరి భగభగా మండుచుండే ఆ యొక్క అగ్నిగుండములో పాలు పొందకుండా మనం ఉండాలంటే, మనం తప్పింపబడాలంటే ఎవరు మార్గము? యేసుక్రీస్తే ప్రభు, ఆయన ఒక్కడే మార్గం మనకి. కాబట్టి ఈ మాటలు నిర్లక్ష్యం చేయొద్దండి. ప్రభునందు విశ్వాసం ఉంచాలని ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకం మనవి చేస్తూ ఉంటున్నాం. అలాగనే మరి ఇంకా చాలామంది ప్రభువును అంగీకరించకుండా ఇంకా ఉంటున్న వారు చాలామంది అనేకులు ఉంటున్నారు, యవనస్తులు కూడా ఉంటున్నారు ప్రియులరా. కాబట్టి వారి గురించి కూడా ప్రార్థన చేయండి. మరి త్వరలోనే వారు కూడా మారు మనసు పొంది మరి బాప్తిజం పొందుటకు దేవుడు సహాయం చేయనట్లు వారిని ప్రేరేపించునుగాక. అలాగనే మరి ఈ యొక్క చిన్న వాక్యం దేవుడు తన వినికిడిలో దీవించునుగాక.